Please subscribe dhanyatv. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఈరోజు గోపవరం పంచాయతీకి సంబంధించిన గాలిపోతుల సుదర్శన్ అనే అతను, అతని మిత్ర బృందము సుమారుగా ఒక 50 మంది పార్టీలో చేరేదానికి ముందుకొచ్చి, ఈరోజు వాళ్ళు గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి పనిచేస్తూ ఉండబడిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా, వాళ్ళందరూ ప్రొద్దుటూరులో నా అభ్యర్థిత్వం ఖరారై, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వం ఖరారైన తర్వాత వారందరూ మన పెద్ద ఆయనకు వచ్చింది, మనం ఎట్లయినా కూడా మనం ఆయన గెలిపించుకోవాలనే ఒక మంచి సదుద్దేశంతో వాళ్ళు పార్టీలో చేరి పార్టీ గెలుపుకు కృషి చేస్తామని వాళ్ళు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా తెలుగుదేశం పార్టీ జెండా ప్రొద్దుటూరులో ఎగరేస్తాం.
ఎంఆర్పిఎస్లో పదవి ఉంది.
మాజీ అధ్యక్షుడు, తెలుగు మాజీ అధ్యక్షుడు.
కడప జిల్లా ఎస్టీ ఎస్సీ సెల్ అనేది ఒకటి, ఆ సెల్కు అధ్యక్షుడు ఎవరు? మాజీ అధ్యక్షుడు గాలిపోతుల సుదర్శన్.
Thank you.
Thank you. Bye.